ఫ్యూ డేస్ బ్యాక్ మీరు కాలేజ్లో వచ్చి మమ్మల్ని మోటివేట్ చేయడం అనేది జరిగింది. అభయ భవిత గురించి మాకు తెలిపారు. గర్ల్స్ సేఫ్టీ ప్రికాషన్స్ గురించి చాలా విషయాలు కూడా మేము మీ ద్వారా తెలుసుకున్నాము. అన్ఫార్చునేట్లీ నేను ఆ రోజు లేను సార్. బట్ నేను యాజ్ ఎన్ఎస్ఎస్ వాలంటీర్గా వీరచరణ్ ద్వారా నేను టీంలో జాయిన్ అయ్యి, సో నేను వెళ్ళి ప్రతి ఒక్క స్కూల్కి వెళ్ళి మేము వెళ్ళిన ఇప్పటి వరకు మేము వెళ్ళిన కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ నేను ఆడపిల్లలు ఎలా ఉండాలి, ఏంటి, రాబోయే రోజుల్లో అమ్మాయిలు ఎలా ఫైట్ చేయాలి, సొసైటీలో ఎలా ఒక ప్రమాదం వస్తే తప్పించుకోవాలి అని నేను చాలా డీటెయిల్గా చెప్పడం జరిగింది సార్. యాక్చువల్గా నాకు చాలా స్టేజ్ ఫియర్ ఎక్కువ. నేను ఎప్పుడు కూడా మాట్లాడలేదు, అంతమందిలోకి వెళ్ళి కూడా నేను ఎప్పుడు చెప్పడం అనేది జరగలేదు. చాలా నేను మైక్ పట్టుకొని మాట్లాడాలి అన్నా, కాలేజెస్లో సెమినార్స్ ఇవ్వాలన్నా నా వాయిస్లోనే చాలా షివరింగ్ వస్తుంది. బట్ మీ ద్వారా నాకు ఒక ఆపర్చునిటీ వచ్చింది. అందరు నేను కూడా మీ ద్వారా మోటివేట్ అయ్యాను. నేను అక్కడికి వెళ్ళి నలుగురిలో చాలా మంది పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యి నేను కూడా వాళ్ళని మోటివేట్ చేస్తూ వాళ్ళకి ధైర్యంగా నేను చెప్పడం జరిగింది సార్. మీ ద్వారా నాకు ఆ స్టేజ్ ఫియర్ అనేది కూడా పోయింది.